పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలంలోని ఎడవల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి రామలింగేశ్వర గ్రానైట్ ఫ్యాక్టరీ చెందిన కార్మికులను బుధవారం రాత్రి ఏఎంఆర్ సంస్థకు చెందిన వ్యక్తులు విచక్షణ రహితంగా దాడి చేశారని గ్రానైట్ అసోసియేషన్ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు ఎడవల్లి దగ్గర నుంచి ఈటీ జంక్షన్ వరకు ఏఎంఆర్ సంస్థ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు ఈటీ జంక్షన్ లోని రహదారిపై కూర్చొని ధర్నా చేపట్టారు ఈ కార్యక్రమంలో గ్రానైట్ అసోసియేషన్ నాయకులు ఒంటిపులి ఆంజనేయులు కార్తీక్ వెంకటేశ్వర గాయాల నాగయ్య చిలుకూరి చైతన్య లక్ష్మీశెట్టి బాలాజీ తోట కోటేశ్వరరావు అల్లం శ్రీనివాసరావు తన్నీరు దానయ్యతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు

అప్పుడు దాకా దయచేసి మీరు మంట చేయబాకండి మీరు మాట్లే మీరు మీరు పొట్టగూడికి వచ్చారు మేము పట్టుకూడ బతుకుతున్నాం బతుకుతున్నాం దయచేసి అర్థం చేసుకోండి మిమ్మల్ని మేము అది మా మనవి అది అప్పుడు దాకా మీరు చెక్పోస్ట్ తీకండి ఒంటి గంట సమయంలో మా లారీ గ్రానైట్ లారీ గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళ సమయంలో గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ గార్డు ఆపారు ఆపినప్పుడు మేము వివరంగా దిల్లింగ్ ఉంచాము ఏ చెక్ పోస్ట్ గాడు ఆపారు మమ్మల్ని వివరాలు అడిగారు మేము వివరాలు వివరించాము వివరించిన తర్వాత మళ్ళీ వాళ్లే మమ్మల్ని మా ఎంటబడి మళ్ళీ సిలకలూరుపేట కాడికి వచ్చి దౌర్జన్యంగా ప్రసాద్ గారంట ఆ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఏఎంఆర్ అధినేత ఏ ఏఎంఆర్ రోడ్డు తరఫున ప్రసాద్ సిల్లూరుపేటలో ఉన్నారంట అది వాళ్ళని అయితే మేము తెలీదు వాళ్ళు రాత్రి వచ్చి ఎగబడి తాగొచ్చి పదిహేను మంది వచ్చి మా కుర్రోల్ని కొట్టి సూపరైజర్ని డ్రైవర్ని కొట్టి మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి పొక్కలు పీసి గుండెలు ట్టు వాయిస్ ఎట్టు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మాకు వారిచ్చిన అథారిటీ ప్రకారం ఇది మాకు గుడ్రాళ్ళ బిల్లు అని పదిహేను వేలు తీసుకొని ఈ బిల్ ఇచ్చారు మాకు ఈ బిల్లు అయిపోయిన తర్వాత ఈ బిల్లు ఇచ్చారు మాకు గుడిరాళ్ళు బిల్లు ఇచ్చారు ఈ గుడి బిల్లు చెల్లి మీకు పదిహేను వేలు తీసుకొని మాకు ఈ బిల్లు వాళ్ళు ఇచ్చిన బిల్లు అనేది వాళ్ళు ఇచ్చిన బిల్లుకి ఇన్వాయిస్ ఏ బిల్లు తీసి మేము అన్నీ సబ్మిట్ చేసి పంపించాము పంపించినా కూడా మా మీద ఎగబడి తెగబడి కొట్టారు ఆ కొట్టిన దానికి సమాధానం ఎవరు ఎవరు కొట్టారు ఏందనే దాని గురించి మేము ఇప్పుడు ఈ చెక్ పోస్టుల మీద దగ్గర ధర్నా చేస్తాం వారు ఎవరు ఇక్కడికి రావాలి ఇక్కడికి వచ్చి మా సంజాయిస్ చెప్పి మా సమాధానం చెప్పి వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు ఏమైనా ఉంటే నిర్వర్తించుకున్నాను మా దానికి మాత్రం సమాధానం చెప్పండి మేము ఈ చెక్ పోస్టులు కాడే మేము ధర్నా చేస్తామని సిద్ధపత్సాం మా ఏ నేను మొత్తం మా సజ్జు అయ్యా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు దయచేసి ఏ మారు కానీ మాకు మా అందరి నుండి మీరు నడిపించాలా అట్లే బిల్లు రాసినా కూడా ఎంటబడి కొట్టి డ్రైవర్ని సూపర్వైజర్ని ఓనర్ని అమ్మలెక్కలు తిట్టి ఈ రకంగా చేయటం ఇది పదో పని కాదు మేము ఈ రకంగా అయితే ఇండస్ట్రీలు ఒక ఇండస్ట్రీని బతకడానికి మేము ఎంతో పెట్టుబడి పెట్టి మా పొలాలు తాకట్లు అన్నీ తాకట్లు పెట్టుకొని మేము ఫ్యాక్టరీలు పెట్టుకుంటే ఈ రకంగా వచ్చి ఇట్లా ఏది ఇస్తే అది ఎంతవరకు సబబో మీరు ఆలోచించండి మమ్మల్ని ఎంటబడి కొట్టేది ఏందండి మేము అండి మేము పది మందిని అండి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకే నమస్కారం పెట్టుకున్నాం అట్నే మోడీ గారికి అట్లే పవన్ కళ్యాణ్ గారికి అట్నే పత్తిపాటి పుల్లారావు గారికి మా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ గారికి ఇండియా కూటమి అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటున్నాం ఏ మరం తొలగించి మాకు మాకు మా ఫ్యాక్టరీకి విముక్తి కలిగించాలని దయచేసి కోరుకుంటున్నామండి మా మనవని వాళ్ళకి తెలియజేయండి గురుగారు

ఫ్యాక్టరీలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు వ్యాపారాలు మొత్తం తమ్మించిపోయినాయి వాళ్ళు దొంగ వ్యాపారం చేస్తే మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు దొంగ వ్యాపారం చేస్తుంది ఏఎంఆర్ సంస్థ ఇక్కడ కాబట్టి ఏఎంఆర్ చేసే అన్ని అరాచకాన్ని ఖండిస్తున్నాం ఇప్పుడు చెప్పండి మీ యూనియన్ చెప్పండి పల్నాడు జిల్లా గ్రానైట్ అసోసియేషన్ గ్రానైట్ ఫ్యాక్టరీస్ అసోసియేషన్ రాత్రి ఒంటి గంట సమయంలో మా లారీ గ్రానైట్ లారీ గుడిరాళ్ళు ఎత్తుకెళ్తున్న సమయంలో గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ కార్డు ఆపారు ఆపినప్పుడు మేము వివరంగా పెళ్లింగ్ చూపించాము ఏ చెక్ పోస్ట్ బోన్పూడి చెక్ పోస్ట్ కార్డు ఆపారు మమ్మల్ని వివరాలు అడిగారు మేము వివరాలు వివరించాము వివరించిన తర్వాత మళ్ళీ వాళ్ళే మమ్మల్ని మా ఎంటబడి మళ్ళీ సిలకలూరుపేట కాడికి వచ్చి దౌర్జన్యంగా ప్రసాద్ గారంట ఆ ప్రసాద్ గారు ఆర్ధంలో ఏఎంఆర్ అధినేత ఏ ఏంఆర్ వాళ్ళు తరఫున ప్రసాద్ గారిని సిలూరుపేటలో ఉన్నారట ఉన్నారంట వాళ్ళని అయితే మేము తెలీదు వాళ్ళు రాత్రి వచ్చి ఎగబడి తాగొచ్చి పదిహేను మంది వచ్చి మా కుర్రోల్ని కొట్టి సూపరైజర్ని డ్రైవర్ని కొట్టి మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి సొత్తాలు పూసి గుండెలు పట్టేటట్టు పళ్ళు పోయేటట్టు వాసేటట్టు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మాకు వారిచ్చిన అథారిటీ ప్రకారం ఇది మాకు కుడిరాళ్ళు బిల్లు అని పదిహేను వేలు తీసుకొని ఈ బిల్ ఇచ్చారు మాకు ఈ బిల్లు అయిపోయిన తర్వాత ఇది ఈ బిల్లు ఇచ్చారు మాకు గుడిరాళ్ళి బిల్లు ఇచ్చారు ఈ గుడిరాళ్ళు బిల్లు చెల్లిద్ది మీకు పదిహేను ఏళ్ళు తీసుకొని మాకు ఈ బిల్లు వాళ్ళు ఇచ్చిన బిల్లు ఇది వాళ్ళు ఇచ్చిన బిల్లుకి ఇన్వాయిస్ ఏ బిల్లు తీసి మేము అన్నీ సబ్మిట్ చేసి పంపించాము పంపించినా కూడా మా మీద ఎగబడి తెగబడి కొట్టారు ఆ కొట్టిన దానికి సమాధానం ఎవరు ఎవరు కొట్టారు ఏందనే దాని గురించి మీ ఇప్పుడు ఈ చెక్ పోస్టుల మీద దగ్గర ధర్నా చేస్తాం వారు ఎవరో ఇక్కడికి రావాలి ఇక్కడికి వచ్చి మా సంజాయిసీ చెప్పి మా సమాధానం చెప్పి వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు ఏమన్నా ఉంటే నిర్వహించుకున్నాము మా దానికి మాత్రం సమాధానం చెప్పండి మేము ఈ చెక్ పోస్టుల కాడే మేము ధర్నా చేస్తామని శక్తిపడ్డాము మా ఈ నేను మొత్తం మా సభ్యులు అయ్యా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు దయచేసి ఏ మారు హరిచ కానీ మా మా అందరి నుండి మీరు నడిపించాలా అట్లే జిల్లు రాసినా కూడా ఎంటబడి కొట్టి డ్రైవర్ని సూపర్వైజర్ని ఓనర్ని అమలు తిప్పి ఈ రకంగా చేయడం ఇది పదవమైన పని కాదు మేము ఈ రకంగా అయితే ఇండస్ట్రీలు ఒక ఇండస్ట్రీని బతకడానికి మేము ఎంతో పెట్టుబడి పెట్టి మా పొలాలు తాకట్లు అన్నీ తాకట్లు పెట్టుకొని మేము ఫ్యాక్టరీలు పెట్టుకుంటే ఈ రకంగా వచ్చి ఇట్లా ఏది ఇస్తే అది ఎంతవరకు సబబో మీరు ఆలోచించండి మమ్మల్ని ఎంటబడి కొట్టేది ఏంటండి మేము వ్యాపారస్తున్నాం అండి మేము పది మందిని బతికిచ్చేవాళ్ళమండి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకే నమస్కారం పెట్టుకున్నాం అట్నే మోడీ గారికి అట్నే పవన్ కళ్యాణ్ గారికి అట్నే పత్తిపాటి పుల్లారావు గారికి మా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ గారికి ఇండియా కూటమి అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటున్నాం ఏ మరం తొలగిచ్చి మాకు మాకు మా ఫ్యాక్టరీకి ఇమ్మతి కలిగించాలని దయచేసి కోరుకుంటున్నామండి మా మనవి వాళ్ళకి తెలియజేయండి గారు